మీ పేరండి?
రాజీ అండి.
రాజీ గారు ఎక్కడి నుంచి వచ్చారు?
ముచ్చారం అండి, ఖమ్మం జిల్లా కల్లూరు మండలం.
చాలా దూరం నుంచి వచ్చారు.
ముచ్చవరం.
ఖమ్మం జిల్లా, తెలంగాణ.
తెలంగాణ.
ఏంటి రాజీ గారి సమస్య ఏంటి?
ఈ నీరు కాసులు అయినాయండి. నీరు కాసులు అయ్యి ఖమ్మంలో మొదలు ఆడినాం ఒక సంవత్సరం.
ఓకే.
సంవత్సరం ఆడిన తర్వాత ఈ కన్నుకి కారపల్ల తగిలి కన్ను పోయింది. పోతే డెడ్ అయ్యింది.
నీటి కాసులతో పాటు దెబ్బ కూడా తగిలింది.
దెబ్బ కన్ను పోయింది. పోతే ఖమ్మంలో ఒక సంవత్సరం ఆడిన తర్వాత ఈడ మా చేత కాదండి, హైదరాబాద్ పోండి అన్నారు. హైదరాబాద్లో 2 సంవత్సరాలు ఆడినాం.
ఓకే.
అక్కడ కూడా రాలేదు. మదురై బొమ్మన్నారు. మదురైలో మేము ఆపరేషన్ చేస్తే నీరు కాసులు ఈ కనపడదు అసలు, మేము చేయమన్నారు. చేయమన్న తర్వాత ఇంటికి వచ్చాం. ఇంటికి వచ్చాక తల్లాడ షేట్ గారు ఒక ఆయన మాకు తెలిసిన ఫ్రెండ్, పలానా విజయవాడలో ఉంది హాస్పిటల్, డాక్టర్ గారు నక్కల రోడ్డు ఎస్కే కళ్ళ హాస్పిటల్లో సుబ్బారావు గారు డాక్టర్ గారు చేస్తారు, మంచిగా చేస్తారంటే వచ్చినాం.
ఎప్పుడు వచ్చారు?
ఇప్పుడు
మొదటిసారిగా ఎప్పుడు వచ్చారు?
మొదటిసారిగా జూన్
అంటే సుమారుగా మే నెలలో వచ్చారు.
మే నెలలో వచ్చాం. మే నెలలో వచ్చాం.
ఓకే.
మే నెల నుంచి మొదల దీన్ని లేజర్ చేశారు, అవపడది. తర్వాత దీన్ని పొర తీసి
ఏం దెబ్బ తగిలిన దానికి ఏం చేశారు?
పొర తీశారు. తర్వాత శుక్లం తీశారు మొన్న 15 రోజుల క్రితం. ఇవాళ కొంచెం లేజర్ చేసి కొంచెం అవపడుతుంది మెరుగ్గా. మందులు వాడుతున్నాం ఇక్కడే డాక్టర్ గారి దగ్గరే.
ఎన్నిసార్లు వచ్చారు డాక్టర్ గారు?
మా 5 సార్లు వచ్చాం.
ఐదో సిట్టింగ్ ఇది.
5 సార్లు వచ్చాం.
ఓకే. ఎలా ఉంది అసలు ఇప్పుడు మీరు వచ్చిన ఫస్ట్ టైం దానికి ఇప్పటికి?
అప్పుడు కొంచెం మెరుగు, కొంచెం మెరుగు.
అసలు అంతకుముందు డాక్టర్లు అంటే చూపు ఎట్లా ఉంది ఏంటనేది ఏమన్నా?
ఇంకేమి చెప్పాలా, అట్లా రాదన్నారు. ఏడ చూసినా కానీ రాదు, ఈ సూప్ రాదు, నీరు కాసులని ఆపరేషన్ చేస్తే ఇది కూడా పోద్ది అన్నారు.
డాక్టర్ సుబ్బారావు గారు ఏమన్నారు?
డాక్టర్ గారు ఏమన్నారు, చూసి చేస్తాం మేము, ఆపరేషన్ చేస్తే వస్తే 4-5 సార్లు చేయాలి ఆపరేషన్ అన్నారు. ఒక్కొక్క దాన్ని 4 సార్లు చేయాలన్నారు.
మీకు నమ్మకం కలిగిందా మరి ఫస్ట్ టైం డాక్టర్ గారు చెప్పినప్పుడు?
నమ్మకం కలిగి బట్టి వచ్చింది.